చిన్నతనంలో పూరి గుడిసెలుండే, కానీ ఫస్ట్ టైం బలహీన వర్గాల కోసం కూడా ఇళ్ళు నిర్మాణం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజున చాలా మార్పులు వచ్చినాయి. ఇళ్ళు నిర్మాణాల దగ్గర నుంచి మొత్తం చాలా మార్పులు వచ్చినాయి. ఇవాళ చిన్న ఇల్లు ఉన్న వాళ్ళు ఒక పది రూపాయల డబ్బులు రాగానే ఇంకొక పెద్ద ఇల్లు తీసుకోవడం, అలాగే ఇంకా ఉన్నతంగా మంచి ఇల్లు తీసుకోవాలనే ఆలోచన దృక్పథం ప్రజల్లో మారింది. దానికి తగిన విధంగానే మన బిల్డర్స్ కమ్యూనిటీ కూడా చాలా బాగా చేస్తూ ఉన్నారు. చాలా ఎమ్యూనిటీస్ పెరిగినాయి. ఇదివరకు అపార్ట్మెంట్ అంటే అపార్ట్మెంటే, ఎక్కడ వాటర్ లీక్ అవద్దో ఎక్కడ డ్రైనేజ్ లీక్ అవద్దో తెలిసేది కాదు. కానీ వాళ్ళు మొత్తం కూడా చాలా అద్భుతంగా చేయటమే కాకుండా ఎమ్యూనిటీస్ కూడా ఇవాళ క్లబ్ హౌస్ కానీ, ప్లే ఏరియాస్ కానీ, కొద్ది విశాలమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయటం కూడా జరుగుతుంది. ప్లాంటేషన్ కానీ ఇవన్నీ కూడా చాలా జరుగుతున్నాయి. మరి ఇవాళ ప్రభుత్వం కూడా దానికి తగిన విధంగా మీకు సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి ఉదయం నారాయణ గారు వచ్చి చాలా డీటెయిల్గా మీకు అన్నీ కూడా రెండు వేల పదిహేడు నుంచి ఉన్నటువంటి జీవోలన్నింటినీ కూడా సవరణ చేసి పండుగ కానుకగా ఈరోజు మీకు అందించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, ఎందుకంటే ఇందాకడ కేశినేని చిన్ని గారు చెప్పినట్లు హైదరాబాద్ నగర నిర్మాణంలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎవరు కూడా అబ్జెక్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఎప్పటికి ఇప్పుడు కాదు, భవిష్యత్తులో ఎన్ని తరాలు మారినా హైదరాబాద్ నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు ఆజ్యం పోశారు. మరి దాన్ని కంటిన్యూ చేశారు తర్వాత వచ్చిన వాళ్ళు. తర్వాత వచ్చినటువంటి మరి రోసే గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, తర్వాత వచ్చినటువంటి కేసీఆర్ గారు కానీ వీళ్ళు కంటిన్యూ చేశారు కాబట్టి ఆ నగరం అద్భుతంగా జరిగింది. కానీ ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరిగింది? జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం కూడా ఆగిపోయి ఇవాళ మళ్ళీ అవి పునర్నిర్మాణం చేసుకోవాలంటే ఇవాళ అదనంగా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అదనంగా ఇవాళ ధరలు పెరిగిపోయినటువంటి పరిస్థితి. ఆ భారం ఎవరి మీద పడుద్ది? ఆ భారం ప్రజల మీద పడుతుంది, మన మీద పడుతుంది తిరిగి. ఇవాళ అవన్నీ కూడా మనం నిర్మాణం చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం చక్కటి వనరులు ఉన్నాయి, మంచి హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నాయి, ఇంత అద్భుతమైనటువంటి అవకాశాలున్నా కొన్ని కారణాల వల్ల ఏదో ఒక వంక పెట్టి మన మధ్యన వైషమ్యాలు సృష్టించడం వల్ల, కులమనో మతమనో ఏదో ఒక రకమైన చేయటం వల్లే మనం నష్టపోతా ఉన్నాం. ఇక కులాలు లేవు, మతాలు లేవు, మనంతా ఒకటే. ఆంధ్ర రాష్ట్రం అందరిది కూడా ఒకటే కులం అవ్వాలి, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఒకే రకంగా అభివృద్ధి చెందాలి. దానికి వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారితో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి మొన్ననే వైజాగ్లో శ్రీకారం చుట్టడం జరిగింది.
ఇవాళ ఆ రోజు సాఫ్ట్వేర్ రంగాన్ని తీసుకురావడం వల్ల విప్లవాత్మకమైన మార్పు వచ్చింది. తర్వాత ఎలక్ట్రిసిటీ, ఇవాళ అమోనియా, హైడ్రోజన్ గ్యాసెస్, ఇవాళ దానికి ఫస్ట్ టైం శ్రీకారం చుట్టారు. దాదాపు లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి ఇవాళ విశాఖపట్నంలో పెడతా ఉన్నారు. అలాగే క్రిస్ సిటీ, ఇవాళ నెల్లూరులో క్రిస్ సిటీ, ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమంలో భాగం కాబోతా ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం కూడా చేయాలి. దానికి ముఖ్యమంత్రి గారు వెంటనే ఫ్రీ శాండ్ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ ఫ్రీ శాండ్ వల్ల రాష్ట్ర ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం నష్టపోయినా ఇవాళ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరగాలని చెప్పి ప్రభుత్వం కోరుకుంటుంది. కాబట్టి మీరు కూడా చక్కటి నిర్మాణాలు చేసి, చక్కటి డిజైన్స్ చేసి, హైదరాబాద్లో కూడా గతంలో అపార్ట్మెంట్ కల్చర్ కోవిడ్ ముందు ఉండేది, ఇవాళ మొత్తం కూడా విల్లా కల్చర్ వచ్చిందంటే అక్కడ జరుగుతున్నటువంటి మార్పులు ప్రజలు ఎఫోర్డ్ చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి దాన్ని తగిన విధంగా మనం కూడా మార్పులు చేసుకుని ముందుకెళ్ళాలని చక్కటి ఈ షో ఏర్పాటు చేస్తుంది. మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.